ఇప్పుడు ఆ సంపూర్ణం గారికి గురించి చెప్పారు కనుక మంచి విశ్వాసం చెప్పారు. ఆమె మరణించింది. మరణం యేసు యేసుప్రభు వారు ఎవరికి పెట్టలేదు ముందుగా మరణం. మరణం తెచ్చుకుంది అంటే మనమే. ఆ పండు తినొద్దని చెప్పాడు, ఆ పండు తింది, మరణం వచ్చింది. ఆనాడు వచ్చిన మరణం ఈనాడు అందరికీ శ్రమతాప్తం అయిపోయింది, అందరికీ వచ్చేసింది మరణం. ఈ మరణము రాకమునుపు జనము ఆదాంగారు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికాడు. అక్కడ నుంచి వందల సంవత్సరాలు బతుకుంటా వచ్చారు. ఆ తర్వాత ఆఖరికి అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బతికిన వ్యక్తి ఎవరంటే మెతూషెల. ఆయన తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బతికాడు. ఇంకా ఆయన మించిన బతికిన వాళ్ళు ఇంకెవరూ లేరు. అయితే వాళ్ళ చెడుతనం ఎక్కువైపోయిన తర్వాత, ఆ భూమి మీద చెడుతనం ఎక్కువైపోయినప్పుడు దేవుడు అంటే మానవుడికి నూట ఇరవై సంవత్సరాలు చేశాడు. ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై సంవత్సరాలు చేశాడు. ఆ నూట ఇరవై సంవత్సరాలను తీసుకున్న తర్వాత మోషే గారు అంటాడు, నరుడు అసలు డెబ్భై సంవత్సరాలు, అతి బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అన్నాడు. దానికంటే ఇంకా తక్కువ అంటాడు దావీదు గారు, అయ్యా నా ఆయుష్య బెత్తిడంత చేసేవంటాడు, నా అంతం ఎంత ఉంది అని అడుగుతూ, నేను రిపన్లు చూపిట్లా కాలం తర్వాత మీరు నా దగ్గర రండి, మీకు రిపన్లు చెబుతాను తర్వాత. అయితే బెత్తిరంతా నా ఆయుష్ ఎంత అన్నాడు, బెత్తిరంత అన్నాడు. ఆఖరికి యాకోబు గారు వచ్చి అంటాడు, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి అంటారు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మన జీవితం ఏంటంటే ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి. ఇంటికాడ నుంచి బయలుదేరాం, వస్తాను తొందరగా అంటాడు, బండేసుకు వెళ్ళిపోతున్నాడు స్పీడ్గా, ఎదురేదో వచ్చేసింది లారీ గుద్దేసింది, అవుట్ అయిపోవటమే. అటు ఎన్నో మరణాలు చూసాం. దేవుడు ఇంకా మనం బతికిస్తున్నాడు. కనుక ఆమె మరణించక ముందు ఎవరు నమ్ముకుందంటే జీవముల దేవుణ్ణి, మరణం తప్పించే దేవుణ్ణి బ నమ్ముకుంది. అందుకే మరణం తప్పించుట యెహోవా వశ్యం అన్నాడు. మరణం తప్పించబడింది ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకుంది. దేవుని స్తోత్రం చెప్పండి. నమ్ముకుంది కనుక బాప్తిసం పొంది దేవుని బిడ్డగా జీవించి ఈ లోకయాత్ర ముగిసింది, వెళ్ళిపోయింది. ఆ తల్లిగారు ఎందు ఈ మాట వాక్యం ఎందో, కానీ వారి కుటుంబీకులు ఇక్కడ కూర్చున్న మనందరం ఆయన వాక్యం వింటున్నాం కనుక అందుకు దేవుని వాక్యం చెబుతాడు. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము పదమూడు వచనం చెబుతాడు. ఏం చెబుతాడంటే, ఇప్పటి నుండి ప్రభునందు మృతులైన మృతులు ధన్యులు అని రాయబడింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎప్పటి నుండి? ఈ రోజు నుంచి చచ్చిపోయిన వాళ్ళు. ఎవరి నుండి చచ్చిపోయిన వాళ్ళు? ప్రభు నందుండి, అంటే యేసుక్రీస్తు నందుండి పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు బాప్తిసం పొంది దేవుని సన్నిధిలో జీవించి బ్రతికిన వారు ఉంటారు చూసేవా, చనిపోయిన వారు, వారు ధన్యులు. ఆ ధన్యుల్లో మీకు నాలుగు మాటలు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ చూడలేదు, మీరు కూడా చూడొద్దు, లేదా చూడటంటే చెప్పండి. ఏంటి ఆ ధన్యత అంటే? ప్రభు నమ్ముకున్న వారు కలిగే ధన్యత ఏంటో, ప్రభు నమ్మని వారు కలిగే శిక్ష ఏంటో ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. ఏంటంటే ఆ మాటలు, మొట్టమొదటి మాట యోహాను సువార్త ఐదు అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఉంది. చదువు పాస్టర్ గారు, నువ్వు చదువు త్వరగా, నేను నాలుగు మాటలు చెబుతాను. ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి.
నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో
ఆమేన్. చాలు చాలు చాలు. అంటే యేసు ప్రభు నమ్ముకున్న వారికి ధన్యత ఏంటంటే వాళ్ళకి తీర్పు లేదు. ఏం లేదు? జడ్జిమెంట్, తీర్పు. భూలోకంలో ఎంతో తీర్పులు ఉన్నాయి, లక్షల కోట్లు ఖర్చు పెట్టి తీర్పులు తీర్చే వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడ తీర్పు లేదు. ఎవరికంటే యేసు ప్రభు నమ్ముకుని బాప్తిసం పొందిన వారికి తీర్పు లేనే లేదు. రెండవది ఏంటంటే అది ఒక ధన్యత అన్నమాట. మనకు అక్కడ తీర్పు లేదు, నించుని దొంగలాగా నుంచాల్సిన పని లేదు. పరలోకంలో మనం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నుంచునే పని లేదు, తీర్పు తీర్చే పని లేదు. ఎందుకంటే ప్రభునందు మృతులైన వారికి, ప్రభునందు మృతులైన వారికి తీర్పు లేదు. రెండోది ఏముందంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో చెబుతాడు, నా తండ్రి అంటే అనేకమైన నివాసం ఉన్నవి, లేనల్లో మీతో చెప్పుదును, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచి మరలా నేనుండు స్థలంలో మీరుండలాగా నేను మరలా వస్తానన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో ధన్యత ఏంటంటే మారు మనసు బాప్తిసం పొందిన వాళ్ళకి ఒకటి తీర్పు లేదు. రెండోది ఆయన మంచి మనకు బిల్డింగ్ కట్టి అట్టి పెట్టాడు. అక్కడ ఏం బిల్డింగ్ అంటే రత్నాలు ముత్యాలతో మళ్ళు మాణిక్యాలతో కట్టిన బిల్డింగు, గొప్ప బిల్డింగ్ దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూడవది మూడవది ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం అంటాడు. అక్కడ లవొదికయ సొంటికేసు అన్నారు. వారు సేవకునికి పరిచయం చేశారు పౌలు గారికి. పౌలు గారికి పరిచయం చేస్తే ఆ పౌలు గారు అంటాడు, నా సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి అన్నాడు. దేని శోధన చెప్పండి, ఎక్కడుందంటే మన పేరు? ఇక్కడ చనిపోగానే మన అన్ని తీసేస్తారు. ఇక్కడ గ్రంథాలను ఇక్కడ ఉన్న మున్సిపాలిటీలో కానీ పంచాయతీలో కానీ ఏమున్నాయో మన అన్ని తీసేస్తారు, కొట్టేస్తారు. అక్కడ రాయబడతాయి. ఎక్కడ? పరలోకంలో రాయబడతాయి. ఈ దైవజనుడు ఇక్కడ ఈయన నాకు ఇరవై రెండు సంవత్సరాల మట్టి నాకు పరిచయం. నేను పెరవల్లో సేవ చేసేటప్పుడు ఆయన గారు పరిచయం నాకు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా నన్ను విడిచిపెట్టలేదు. ప్రతి నెల నాకు ఫోన్ చేస్తాడు, అయ్యా మొదటి గురువారం వస్తుందని చెప్తాడు.
కానీ నేను గత సంవత్సరంలో ఆరు నెలలు రాలేదు. ఈ సంవత్సరం కూడా రెండు మూడు నెలలు రాలా, రెండు సార్లు వచ్చాను అనుకుంటా ఈ సంవత్సరం. హల్లెలూయా.
హల్లెలూయా.
కారణం ఏంటంటే ఆయన పిలిచడానికి నాకు ప్రార్థనలు ఉంటున్నాయి, అందుకని రాలేకపోతున్నా. నా ఆత్మీయ ప్రేమను బట్టి రావటం జరుగుతుంది ఇరవై సంవత్సరాలు బట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆయనకి ఎవరైతే సహకారుగా పనిచేస్తారో, ఆయన ఇష్టపూర్వకంగా ప్రార్థన చేస్తే వారు పేర్లు జీవగ్రంథంలో రాయబడును గాక.
ఆమేన్.
దేవుని పనులు మీరు అందరూ పరిచయం చేయాలి, గుప్పుడు లేపాలి. అప్పుడు మీ పేర్లు ఎక్కడ ఉంటాయి అంటే జీవగ్రంథంలో ఉంటాయి. ఎన్ని చెప్పాను ఇప్పటికి? చెప్పాలి ఎన్నమ్మా? అమ్మా చెప్పండి ఏంటి మూడు? మొట్టమొదటి ఏంటి? మొట్టమొదటి ఏంటి? మొట్టమొదటి ఏంటి చెప్పండి అమ్మ. మొట్టమొదటి ఏంటి? సంపూర్ణంగా వెళ్ళిపోయారు వారు, ధనిరాలు కనుక ధనిత గురించి చెబుతున్నాను. మొట్టమొదటి ఏంటి?
ముద్దులైన వారు
ధన్యులు. ఏ ధన్యత? ఏ ధన్యత మొట్టమొదట చెప్పాలి. ఏ ధన్యత?
తీర్పు తీర్చబడు
ఏ ధన్యత? తీర్పు ఉండదు మనకి. అది దొంగలాగా వెళ్ళి ఉంచాల్సిన పని లేదు.
తీర్పు ఉండదు లేదు.
మనకు తీర్పు లేదు అక్కడ. దొంగోడు తీర్పు ఉంది, మనకు తీర్పు లేదు.
హల్లెలూయా.
దీని సూత్రం చెప్పండి. రెండవది, రెండో మాట చెప్పండి అమ్మా. రెండో మాట అయ్యా బాబు, రెండు మాటలు నేర్చుకెళ్ళండి అయ్యా.
ఆమోదితి.
రెండో మాట ఏంటి? మనం పరలోకంలో మనకి మంచి నివాసం గృహం ఉంది మనకి.
నివాస స్థలములు ఏర్పాటు.
హల్లెలూయా.
మూడవది
జీవ గ్రంథంలో పేర్లు వ్రాయబడి.
పేరు రాయబడి ఉంది. నాలుగవది యెషయా గ్రంథం యాభై అధ్యాయం రెండవ వచనం ఉంది. యెషయా గ్రంథము యాభై అధ్యాయం నాలుగు రెండవ వచనం ఏముందంటే, వారు తమ ప్రయాసాలు మాని
విశ్రాంతి పొందు విశ్రాంతి పొందుతున్నారు.
విశ్రాంతిలో ఉన్నారు. వారు విశ్రాంతిలో ప్రవేశించుతున్నారు. తమకు సూటిగా ఉన్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమిస్తున్నారు.
వరుండి పోతున్నారంట వాళ్ళు. ఇప్పుడు సంపూర్ణంగా ఇప్పుడు నిద్రపోతుంది. ఎక్కడా? పరలోకంలో తన నివాసంలో, తనకిచ్చిన నివాసంలో ఆమె నిద్రపోతుంది పడక మీద. మంచి ఏసురం అక్కడ కమ్మన్ రూమ్లో ఆమె విశ్రాంతి పొందుతుంది. ఈ భూలోకంలో ఎంత ప్రయాసపడిందో, ఎంత కష్టపడిందో, ఆ కష్టమంతా మర్చిపోయి దేవుడు ఆమె తీసుకెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. హల్లెలూయా. విశ్రాంతి ఎంత అయింది టైం? టైం ఎంత అయింది? నాకు పదకొండున్నరకి ఇచ్చారు కదా, ఎనిమిది నిమిషాలు అయింది. ఇంకా రెండే రెండు నిమిషాలు ఉంది. ఈ రెండు నిమిషాలు ఒక మాట మీకు జ్ఞాపం చేస్తాను చూడండి. కీర్తన గ్రంథం. ఇప్పుడు నమ్మని వాళ్ళు ఎక్కడ ఉంటారో చెబుతాను. కీర్తన గ్రంథంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట జ్ఞాపకం చేసి రెండు నిమిషాలు అయిపోయిద్ది, మీకు ఇచ్చేస్తాను. హల్లెలూయా. కీర్తన గ్రంథం చూద్దాం ఒక మాట. నలభై తొమ్మిది పద్నాలుగు చూడమ్మా. నలభై తొమ్మిది పద్నాలుగు.
నలభై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం. వారు పాతాళములో మందగా ఎవరాళ్ళు? మరణం వాళ్ళ కాపరి ఎవరు? ప్రభు నమ్మని వారు. యేసు ప్రభు నమ్మని వారికి పాతాళము నోరు తెరుచుకుందంట అపరిమితంగా, దానిలో పడిపోతారు. యేసు ప్రభు నమ్మిన వారికి ఈ నాలుగు లక్షణాలు ఉన్నవి. ఏంటా నాలుగు? ఒకటి చెప్పండి, తీర్పు ఉండదు. రెండు, నివాసంలో నివసిస్తారు. మూడవది, జీవరంధనాల పేరు ఉంటుంది. నాలుగవది, చక్కగా పడకల మీద వాళ్ళు నిద్రపోతారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. సంపూర్ణంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆమె పొందిన బాప్తిసం మీరు కూడా పొందుతానన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యొత్తండి, ప్రార్థన చేస్తాను మీ కొరకు. ఆమె పొందిన బాప్తిసం నేను కూడా పొందుతాను. నాకు తీర్పు ఉండకూడదు, నాకు పరలోకంలో నాకు ఇల్లు కావాలి, నా పరలోకంలో నా జీవనంలో నా పేరు ఉండాలి, నేను అక్కడ విశ్రాంతి పొందాలనుకున్నా. తల్లులు కానీ తండ్రులు కానీ ఎవరైనా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళైనా సరే దేవుని వాక్యం తెలిస్తే నేను కూడా పరలోరాజు సంపాదనలు ఉన్నవాళ్ళు, నేను కూడా దేవుని బిడ్డగా ఉంటానన్న వాళ్ళు చేయొత్తండి. ప్రార్థన చేసి ముగిస్తాను. ఒకటి, ఇంకా ఇంకా రెండు, మూడు, నాలుగు, ఇంకా ఇదే అవకాశం. ఇంతలో కనబడి అంతలో మాయమై ఆవిరి అంటే వాళ్ళు మనము. కొంతసేపు కన్నబడి అంతలోని మాయమయ్యే ఆవిరి వంటిదిరా నీ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కన్నబడి అంతలోని మాయమయ్యే ఆవిరి వంటిదిరా నీ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కన్నబడి అంతలోని మాయమయ్యే ఆవిరి వంటిదిరా నీ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. తల్ల వంచండి, ప్రార్థన చేస్తాను. ఆ చేతులు ఎత్తిన వాళ్ళు అట్టగా చేతులు ఉంచండి, ప్రార్థన చేస్తాను. ఇది లోకం శాశ్వతం కాదు, అశాశ్వతమైంది. శాశ్వతమైంది మనకు అక్కడ ఉంది. సంపూర్ణం గారు చనిపోయి లేదు, నిద్రిస్తుందామా, నిద్రిస్తుంది, చనిపోలేదు, నిద్రిస్తుందామా. ఎక్కడ? పరలోకంలో తన ఇంటిలో, తనకు ఏర్పరిచిన గదిలో ఆమె విశ్రాంతి తీసుకుంటుంది, నిద్రపోతుంది. అక్కడ నిద్రపోతుంది. అందుకే పౌలంటాడు, నిరీక్షణ లేని వాళ్ళే లే, మీరు ఇతరుల వాళ్ళు ఏడవద్దు, నిద్రించిన వారి గురించి మీకు చెబుతాను చెబుతాడు పౌలు గారు. కనుక అమ్మా, ఆ తల్లి అక్కడ నిద్రపోతుంది, ఆమె పరలో రాజు సంపాదించుకుంది, తీర్పు లేకుండా జీవిస్తుంది, ఆమె పేరు జీవనంలో ఉంది. అటువంటి స్థితి నాకు కూడా దయచేయి ప్రభువా. ఎంతకాలం బతికినా తప్పదు, వెయ్యేళ్ళు బతికినా సావు ఏరు తప్పదు, వందేళ్ళు బతికినా సావు తప్పదని ఉంది వాక్యం. నా తండ్రి, ఈ రాత్రి చేతులెత్తిన బిడ్డలను రక్షించి వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ పరిచర్యలో పాలు పొందుతున్న బిడ్డలందరూ మీరు దీవించండి ఆయన, మీ దాసులు నాయన, ఆత్మీయ బిడ్డ నాయన, తండ్రి నాయన పిలిపై గారి కుటుంబాన్ని, వారి సేవను, వారి పరిచర్ని, సమస్తాన్ని మీరు అభిషేకించి ఆశీర్వదించి అనేక ఆత్మలను అప్పగించి ఆ మందిరం పట్టజాలంతా ప్రజలను ఇచ్చుదువు గాక. అట్టి కృప దయచేయమని, నాకన్నా ముందు చెప్పిన దాసును కూడా దీవించమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.